చెప్పినా ఆ బావా చెప్పవా? ఒక నిమిషం. కాదు, ఆ, ఇది తీ అది తీ అంటే ఎట్ట తీచ్చండారు నువ్వు?
ఓం పూజాన కరిష్యే. ఓం చిదంతపుండరీకాక్ష నమస్తే శ్రీ మహాదేవతాభ్యో నమః. శ్రీ ఉమా మహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం పూజాన కరిష్యే. ఉమా మహేశ్వర.
నిలబడండి చాలు ఊరికే.
మామూలుగా కూర్చుంటాయి.
చాలేరా స్వామి.
ซื้อมาఏమన్నా.
రైతులకు పండగ. ఎందుకంటే జూలై పద్నాలుగో తారీఖున నీళ్లు KC కెనాల్ వదలమనేది ఎప్పుడు చరిత్రలో పదహైదు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎప్పుడు జరగలే. మొట్టమొదటిసారిగా జూలై పదహైదుకి నీళ్లు వదిలాం. అంటే రైతులకు సంతోషంగా ఉండాలి, రైతులకు మనం కష్టపడే ఫలితం వస్తుందని ఇది నిదర్శనం. మన స్వర్గీయ రామారావు గారు చేసిన ప్లాను. ఎందుకంటే ఇంత ఎక్కడనో వర్షాలు పడినా, ఇక్కడ వర్షాలు పడకపోయినా కూడా, ఎక్కడనో వర్షాలు పడినా కూడా ఈ రోజు మన KC కెనాల్కి నీళ్లు వదులుకుంటున్నామంటే ఆ రోజు ముందు చూపు ఏ రకంగా ప్లాన్ చేసినటువంటి మన నాయకునికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎప్పుడు మన ఎప్పటికి మన రైతులు ఎప్పటికి మరవలేనటువంటి నాయకుడు మన ఎన్టీ రామారావు గారు.
ఈ KC కెనాల్ మీద లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టి మెయింటైన్ చేసే చరిత్ర లేదు. మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే కోటి అరవై ఒక్క లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ పనులు కూడా చేశాం. లాస్ట్ ఇయర్లో రైతుల కోసం నీళ్లు వదిలాం. లాస్ట్ ఇయర్ ఆగస్టు రెండో తారీఖు నీళ్లు వదిలితే ఏప్రిల్ పదహైదు వరకు నీళ్లు వదిలినాం లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ఇంకా జూలై పదహైదు తారీఖు నీళ్లు వదులుతున్నాం. రైతులకు ఇంకా ముందు వచ్చింది కాబట్టి ఇంకా పంటలు మంచి పంటలు పండించుకొని రైతులు ఎంతో సంతోషంగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ KC కెనాల్ కింద తొంభై రెండు వేల ఎకరాలు ఉంది. ఈ తొంభై రెండులో మా కోరిక ఏంటంటే ఇరగారు పండించేదానికి అవకాశం ఉంది, దాన్ని సహకరించాలని చెప్పి మేము మన నాయకుడిని కోరడం జరిగింది. దీని వెనకల ఏమి సమస్య ఏంటంటే ఇంతకుముందు రాజుల ఆనకట్ట కడితే మనకి ఇమీడియట్గా ఇరగారు పండించే అవకాశం ఉంటుందని చెప్పి మేము ఆ రోజు అనుకొని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మైదుకూరుకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పడం జరిగింది. అయితే దీనికి సుమారు పదహైదు వందల కోట్లు డబ్బు కావాలి, ఆరు విలేజ్లు షిఫ్టింగ్ కావాలా, ల్యాండ్ ఎక్కువ చేసి ఎనిమిది వేల ఐదు వందల ల్యాండ్ ఎక్కువ చేసి కావాలా. ఇటువంటి పరిస్థితుల్లో ఇదే సేమ్ మూడు టీఎంసీ కెపాసిటీ ఉన్నటువంటి డ్యాము పైన ఒకటి అలగనూరు రిజర్వాయర్ ఉంది, దానివల్ల బ్రీచ్ అయిపోయింది. కెనాల్ డ్యామ్ బ్రహ్మాండంగా ఉంది, కొద్దిగా ఒక వంద మీటర్ బ్రీచ్ అయిపోయింది. ఆ బ్రీచ్ అయిన దానికి వంద మీటర్కు రెడీ చేయాలంటే సుమారు ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీని మూలంగా మేము చంద్రబాబు దృష్టికి, మా మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినాం. మూడు సార్లు ఇప్పుడు పోయి కలిశాను, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఆ ఫైనాన్స్ లెవెల్లో ఉంది, అది కూడా శాంక్షన్ అయితే ఖచ్చితంగా ఇరగారు పండించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మా కోరిక ఆ రకంగా చేసేదానికి మేము కృషి చేస్తున్నాము. మాకు రైతులంటే అభిమానము, రైతులు సంతోషంగా ఉండాలా, రైతులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. కాబట్టి రైతుల కోసం మేమందరం ఎప్పటికీ సహాయశక్తితో కృషి చేస్తాం. ఈ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి డిస్ట్రిబ్యూట్ చైర్మన్స్ కానీ, అదే రకంగా ఇక్కడ మన రాఘవరెడ్డి గారు కానీ, అదే రకంగా ఈ డిపా అధికారులు కానీ, పాత్రికేయ విలేకరులు కానీ, డబ్ల్యూ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా ఎంతో సహకరించి ఈరోజు నీళ్ళు వదులుతూ ఎంతో ఆనందంగా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఖచ్చితంగా లాస్ట్ చివరి ఆయకట్టు వరకు కూడా ఎక్కడ కానీ ఒక్క ఎకరాకు సమస్య లేకుండా ఆయకట్టు వరకు కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి కూడా మేము చెప్తున్నాం.